ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. సింహాచలంలో పెళ్లి సందడి మొదలైంది. దేవదేవుడైన సింహాద్రినాథుడికి శ్రీదేవి భూదేవులనిచ్చి పరిణయం చేయడానికి దేవస్థానం పెద్దలు రంగం సిద్ధం చేశారు. విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఆదివారం పెళ్లిరాట ఉత్సవం కన్నుల పండుగగా జరిగింది. భక్తులే ముత్తైదువులై పసుపు కుంకుమలు రాసి పందిరి రాటలు వేశారు. పూర్వాచారం ప్రకారం ఆలయ ప్రాంగణంలోని ఉత్తర ద్వారం వద్ద తొలిరాట వేశారు. అనంతరం రాజగోపురం కళ్యాణ వేదిక వద్ద రాటలు వేశారు. నాదస్వర మేళతాళాలు, వేద పండితుల మంత్రోచ్చారణలు, భక్తుల గోవిందనామస్మరణ నడుమ పందిరి రాట వేడుక సాంప్రదాయంగా జరిగింది. అంతకుముందు దేవాలయంలో సనాతన ఆచారాన్ని అనుసరించి పంచాంగ శ్రవణాన్ని నిర్వహించారు. సింహాచలేశుని ఉత్సవమూర్తులైన గోవిందరాజస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు సర్వాభరణాలు అలంకరించి ఆస్థాన మండపంలో ఆసీనులు చేశారు. విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనాది వైదిక కార్యక్రమాలు ఆగమోక్తంగా జరిగాయి. విశ్వావసునామ సంవత్సర పంచాంగాన్ని ఉప ప్రధాన అర్చకుడు కరి సీతారామాచార్యులు భక్తులకు వినిపించారు. భగవంతుడిపై విశ్వాసం ఉంచితే ప్రతికూల పరిస్థితులు కూడా అనుకూలంగా మారుతాయని, మానవాళి ఆ దిశగా ఆలోచన చేయాలని సీతారామాచార్యులు సూచించారు. దేవాలయంలో సుదీర్ఘకాలం సేవలందించిన వైదికులను దేవస్థానం సత్కరించింది. విశ్రాంత వేద పండితులు వడలి ఆంజనేయ శర్మ, విశ్రాంత ప్రధానార్చకులు గొడవర్తి గోపాలకృష్ణమాచార్యులు, విశ్రాంత కైంకర్యపరుడు జగన్నాథాచార్యులు, పంచాంగకర్త తెన్నేటి శ్రీనివాస శర్మని గంటా శ్రీనివాసరావు, ఈవో సుబ్బారావు ఘనంగా సత్కరించారు. ఉగాది రోజున స్వామివారి వేడుకలో పాల్గొనడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. ఓం నమో నారసింహాయ.